విగ్రహాల్లో దేవుళ్ళుంటారా? ఖచ్చితంగా ఉండి తీరతారు. ఒక ఆకృతి ఇవ్వగానే ఒక భావం కూడా ఆవిష్కరింపబడుతుంది. ఈ రెండూ కలిసి ఒక ప్రభావాన్ని ఏర్పరుస్తాయి. ఒక చక్కని దృశ్యాన్ని చూసినప్పుడు ఆహ్లాదం, వికృత దృశ్యం చూస్తే ఆందోళన కలగడం సహజమే కదా. అలాగే దేవతాకృతి చిత్రంగానైనా శిల్పంగానైనా కనపడితే ఎదుటివారిలో ఆ దేవతా లక్షణాన్ని తెలియజేస్తూ స్పందింపజేస్తుంది. అయితే ఆరాధన సమయంలో విగ్రహాలలో ఆవాహన అనే కార్యక్రమం జరుగుతుంది. కొన్ని చోట్ల ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అంటే మనం ధ్యానించే దైవమూర్తిని శబ్దశక్తి అంటే మంత్రం ద్వారా, భావన ద్వారా ఒక బింబంలో, విగ్రహం లేదా యంత్రంలో ఆవహింపజేయడం. ఇది జరిగాక మన నమ్మకాలతో పని లేదు. అందులో దైవశక్తి వచ్చి తీరుతుంది. దానిని ఆరాధించడం అనేది మన అదృష్టం మీద ఆధారపడుతుంది. దురదృష్టవంతులకు విగ్రహంలోనే కాదు, దైవంలోనూ దైవం కనబడదు.